లోపలికి రారా, దేవుడికి దండం పెట్టుకుందు గాని.
బామ్మ, దేవుడికి నాకు సెట్ కాదని నీకు తెలుసు కదా, నువ్వు వెళ్ళిరా.
దేవుడి గురించి అలా మాట్లాడకూడదురా. ఇదంతా నీ పెళ్లి కోసమేగా చేస్తున్నాం, రావచ్చుగా.
నా పెళ్లి తర్వాత గాని ముందు మా అన్నయ్య గణపతికి పెళ్లి చేయండి, ఆ తర్వాత నా సంగతి చూడొచ్చు.
ఇలాగే మాట్లాడుతూ ఉండు, ఎప్పుడు పూజలు చేసుకునే అమ్మాయి నీకు భార్యగా వస్తుంది. రే, ఎందాక రానని చెప్పావు, ఇప్పుడు ఎలా వచ్చావో చూసావా? దేవుడు ఎంత శక్తివంతుడో ఇప్పటికైనా అర్థం చేసుకో.
అవునవును నిజమే, ఈ దేవుడికి శక్తి చాలా ఎక్కువ.
ఇదిగో పిల్ల, ఒకసారి ఇటురా అమ్మా. బాగా దేవుడికి దండం పెట్టుకుని ఒక చిట్టి తీయమ్మా. దేవుడా, నా మనవణ్ణి చల్లగా చూడయ్యా.
ఇదిగోండి.
ఆహా, నేననుకున్నదే నువ్వు తీసావు. నువ్వు చల్లగా ఉండాలమ్మా.
ఇంకెన్నాళ్ళని మీ అన్నయ్య ప్లాస్టిక్ అమ్ముతూ బతుకుతాడు?
ఆ అయితే మీరే అన్నయ్యకి చెప్పి తను తీసుకెళ్ళొచ్చు కదా.
అసలు వాడు నా మాట వింటే కదా.
ఆ! ఆ?